స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవా, మీరు మాతో ఉన్నందుకు స్తోత్రం తండ్రి. ఈ సమయంలో నీ ప్రజలతో మీరు మాట్లాడమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ శుభం తెలియజేస్తున్నామండి. ఈరోజు మనం యేసుక్రీస్తుల వారు సిలువలో పలికిన 7 మాటల గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. వాటిల్లో మొట్టమొదటి మాట ఏమిటో చెప్తారు ఎవరన్నా?
తండ్రి, వీరేం చేయుచున్నారో ఎరుగరు గనుక.
వీరిని క్షమించుడని చెప్పాను. దీనికి రెఫరెన్స్ ఎవరైనా చెప్పగలరా? తొందరగా. హల్లెలూయా. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో ఉంటది. ఏమని ఉంటది ఇక్కడ? యేసు తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను.
ఏం చేయుచున్నారు? క్షమించమని చెప్పెను.
హల్లెలూయా. యేసుక్రీస్తు వారు మనకేం నేర్పిస్తున్నారు? ఆయన మనల్ని క్షమించినట్లు మన శత్రువులను మనం ఏం చేయాలి? క్షమించాలి. మనం తిడటానికి ముందు ఉంటాం, కోపడటానికి ముందు ఉంటాం, గొడవలు అయితే కొడటానికి ముందు ఉంటాం, కానీ సారీ చెప్పడానికి మాత్రం వెనకుంటాం. అవునా కదా? నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడు వస్తుందంటే మనం ఇతరులను క్షమించినప్పుడే. మరి ఇక్కడ చూసినట్లయితే యేసయ్యను భయంకరంగా కొట్టి చిత్రహింసలు పెట్టి ఆయన ముఖాన్ని ఉమ్మేసి నానా అగసాట్లు రచ్చరచ్చ చేసి ఆయన్ని సెలవులో వేశారు. అలాంటి క్రూర పరిస్థితుల్లో మనం ఉంటే మనం వారిని ఏం చేస్తాం? భయంకరంగా నోటికి వచ్చినట్టు మనం తిడతాం. అవునా కదా? అయితే ఇక్కడ యేసయ్య ఏం చెప్పాడు? తండ్రి, మీరేం చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. మనము ఒక వ్యక్తిని క్షమించినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒక వ్యక్తిని క్షమించకపోతే వారికి వచ్చే ఆ యొక్క శాపం అనేది మన మీద పనిచేస్తుంది. మీకు ఒక నిజంగా జరిగిన సంఘటన మీకు చెప్తాను. చాలా సంవత్సరాల క్రితము ఈ సంఘటన జరిగింది. ఒక ఊర్లో ఒక దైవజనుడు ఉన్నాడు, యవ్వన దైవజనుడు. ఆయనకి వివాహం కాలేదు. బాగా సేవ చేస్తున్న ఆ దినాలలో ఒక ఆదివారం పూట ఏం జరిగిందంటే, వారికి ఆరాధన ఎన్ని గంటలకి? 10:30కు. ఎన్ని గంటలకి? 10:30కి. ఈ 10:30కి ఆరాధన అయితే ఉదయకాలం ఆయన స్నానానికి వెళ్ళినప్పుడు ఆ చర్చికి వచ్చే ఒక విశ్వాసి ఏం చేసిందంటే, ఆ పాస్టర్ గారికి ఆ కూరగాయలు ఇవ్వటానికి వచ్చింది ఇంటికి. ఆ కూరగాయలతో పాటు ఆవిడ ఏం చేసింది, పూలు పెట్టుకున్నారు మీరు అందరూ. ఈ పూలు కూడా తీసుకొని వచ్చింది. ఆ కూరగాయలతో ఆ పూలతో పాటు అక్కడే పెట్టేసి ఆవిడ ఏం చేసిందంటే పూల సంచి మర్చిపోయింది. పాస్టర్ గారు బెడ్రూమ్ ఏమో స్నానానికి వెళ్ళాడు. అయ్యగారండి కూరగాయలు పెట్టానండి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినట్టే పూల సంచి మర్చిపోయింది. ఇట్లా ఫ్యాన్ తిరుగుతుంది, ఆ ఫ్యాన్కి కవరున్న పూలు ఆ బెడ్ మీద పక్కన చల్ల చెదురు పడి ఉన్నాయి. అంతలోకే ఇంకొక విశ్వాసి వచ్చి పాస్టర్ గారికి పాలు వేయటానికి వచ్చింది. ఈ పాలు ఇవ్వటానికి వచ్చి చూస్తే లోపల బెడ్రూమ్లో ఏమున్నాయి? పూలు ఉన్నాయి. వామ్మో, పాస్టర్ గారికి అక్రమ సంబంధం ఎవరితో ఉన్నదనేసి పాస్టర్ గారి మీద నిందేసి గుడ్డగేసి మీదేసింది. ఇంకా సంఘంలోనికి వచ్చిన తర్వాత అందరికీ గూడుపోటాన్ని చేసింది. పాస్టర్ గారికి ఎట్టంట, పాస్టర్ గారు ఎందుకని పెళ్లి చేసుకోలేదు, పాస్టర్ గారికి ఒక అక్రమ సంబంధం ఉన్నది, రూమ్లో ఒక ఆమె ఉంటే నేను చూసినా పూలు ఉన్నాయి అనేసి టామటాం చేసింది. పాస్టర్ గారు పాపం ఏం తెలియదు కదా, ఆరాధనకు వచ్చి చక్కగా వాక్యం చెప్తుందంటే ఎవరు ఆయన దగ్గరకు రావట్లే, ఎవరు ఆయన దగ్గరకు రావట్లేదు, అందరూ దూరంగా వెళ్ళిపోతున్నారు. అట్ట 2 వారాల తర్వాత పాస్టర్ గారికి ఏమర్థం, ఇదివరకు నా దగ్గరకు వచ్చేవాళ్ళు, పిల్లలు వచ్చేవాళ్ళు, పెద్దోళ్ళు వచ్చేవాళ్ళు, చక్కగా నేను చెప్పే బోధ వినేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే నా మాట వినట్లేదనేసి ఆయన ఉండిపోయారు. అట్లా ఒకసారి ఒక ముసలావిడ వచ్చి, అయ్యా నీకు సిగ్గులేదా, దేవుని సేవ చేస్తూ ఏంది ఈ పనులు, పెళ్లి చేసుకోవచ్చు కాదనేసి మొఖాన్ని తిట్టేసింది. ఏందమ్మా ఏమంటున్నావు అంటే, నువ్వు ఇట్ట చేయటం తప్పు, దేవుడు నిన్ను శిక్షిస్తాడు అనుకోండి చెప్పింది. ఏం శిక్ష, ఏంది అసలు, ఏమమ్మా నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదంటే, నువ్వు పలానా అక్రమ సంబంధం ఉంచుకున్నావు అంటే కదా, వామ్మో అదేందమ్మా ఎవరమ్మా నీకు చెప్పిందంటే, ఇదిగో పలానామా అని చెప్పింది. అలా మన ఇద్దరు కలిసి అడుగుదాం అనేసి ఆ ఇంటికి పోయింది. ఆ సంఘ పెద్ద భార్య ఇంటికి వెళ్ళాడు పాస్టర్ గారు. ఏందమ్మా ఏంది ఏంటంటే, మీరు కొన్నట్టు లేదమ్మా, అది ఆ పలానా ఇట్లా కూరగాయలు ఇచ్చేది, ఇట్లా పూలు మర్చిపోయింది, అది ఎట్లా జరిగిందని చెప్పగానే, సరేనయ్యా ఉన్న వాస్తవం అని చెప్పగానే, సరే పాస్టర్ గారు సారీ నా తప్పేదనేసి ఆవిడ పాస్టర్ గారికి క్షమాపణ చెప్పింది. కానీ క్షమాపణ చెప్పింది కానీ పాస్టర్ గారు మాత్రం ఆమె మాత్రం ఏం చేస్తున్నాడు, కోపంగా పెట్టి ఆమెని క్షమించలేకపోతున్నాడు. దీనివల్ల నా సంఘం నాశనమైంది, అసలు ఈ సంఘం పతనంగా కాకురాలు ఎవడనేసి ఆమె మీద ఆవిడ ఎప్పుడు వచ్చినా సరే ఆవిడకి ప్రార్థన చేయకుండా ఉండటం, ఆవిడకి వెళ్ళి గురువుని చూడటం, ఆవిడ వస్తే ఒక పురుగులాగా తీసేస్తున్నాడు. అయితే దేవుని బిడ్డలారా జాగ్రత్తగా గమనించండి. ఆవిడ క్షమాపణ చెప్పింది చేసిన దానికి ఓకే, కానీ పాస్టర్ గారు ఆవిడ మీద ఏం పెట్టుకున్నాడు? కోపం పెట్టుకున్నాడు. కోపం పెట్టుకొని ఇంకా ఆవిడ సందాలు తీసుకోవట్లే, వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేయమని పిలిస్తే వాళ్ళ ఇంటికి పోవట్లేదు పాస్టర్ గారు. ఎందుకని? అపకీర్తి చేసింది కదా. అయితే దేవుని బిడ్డలారా గమనించము, ఒకరోజు ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తుంటే ఒక పార్కులో ఈయన కూర్చున్నప్పుడు ఒక నలుగురు దొంగలు ఈయన మీద సాడి చెప్పింది కదా ఆవిడ విశ్వాసి, ఆవిడ్ని తమురుకుంటూ వస్తున్నారు. తమురుకుంటూ వచ్చే వాళ్ళు ఏం చేశారంటే ఈ పాస్టర్ గారిని చూసి ఏమో తమరటం ఆపేసి ఈ పాస్టర్ గారిని తమరి తమరి కొట్టి మీద పడి భయంకరంగా తన్నినట్టు ఆ దర్శనంలో చూశాడు. దెబ్బకే కళ్ళు తెరిచి ఏది ప్రభు ఏది దర్శనం అంటే దేవుడు మాట్లాడాడు. ఆవిడ చేసిన తప్పుకి క్షమాపణ చెప్పింది అని ఈ క్షమాపణ చెప్పుతున్నప్పుడు నీవు ఆమె నువ్వేం చేశావు? క్షమించలేదు. కావున ఆవిడ మీదకి వచ్చే శిక్ష నీ మీదకి రప్పిస్తా అనేసి దేవుడు చెప్పేశాడు. అర్థమవుతుంది? ఈ మాటలు బట్టి మనకేం అర్థమైంది? మనం ఇతరులను క్షమిస్తే దేవుడు ఆశీర్వాదం మనకు ఉంటుంది. యేసయ్య కూడా ఎందుకు చెప్పాడు శిలువలో, తండ్రి మీరేం చేస్తున్నారో మీరెరగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. మీకు ఒక గుప్తమైన రహస్యాన్ని చెప్తాను, మీరు భవిష్యత్తులో ప్రసంగాలు చెప్పినట్లయితే ఇది మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఈ మాట ఎందుకు చెప్పాడంటే దేవుని బిడ్డలారా, అపవాదైన సాతానుతో దేవునితో భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయంలో చూసినట్లయితే ఆ వివరణ ఉంటుంది. ఆ వివరణ దేనికంటే దేవుని బిడ్డలారా మీరు తర్వాత చదవండి, సమయం ఉండదు.
యేసు ప్రభుల వారు, తండ్రి మీరేం చేస్తున్నారో మీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని చెప్పి ఉన్నారు. అపవాదైన సాతానుడు పరలోకానికి ఇంక ఎన్నడూ రాకుండా యేసయ్య ఈ లోకంలో వచ్చి మానవుల పాపాలన్నిటినీ తన భుజస్కంధాల మీద వేసుకున్నారు. అపవాదికి ఇప్పుడు ఎక్కడ ప్రవేశం లేదు? పరలోకంలో ప్రవేశం లేదు. మరి అంతకుముందు పరలోకానికి వెళ్ళిద్దా? అవును, వాడు వెళ్తాడు. భూమి మీద ఆదినరుడు ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు వాడు పరలోకానికి వెళ్ళి, దేవా నీ రూపంలో నీ పోలకం చేయబడిన వీళ్ళు ఏం చేశారు? తప్పు చేశారు. నువ్వు హృదయం గర్వించితే నన్ను కిందకి నెట్టా, ఓకే. మరి ఇప్పుడు వాళ్ళు నీ మాటను అతిక్రమించారు, వాళ్ళు ఏం చేస్తావు అనేసి వాడు ఏం చేశాడు? నెపాన్ని మోపాడు. తర్వాత జలప్రలయంలో వచ్చేసరికి ప్రజలందరూ చెడిపోతే, ప్రజలందరూ ఎట్లా చెడిపోయారు చూడు, నువ్వు చేసిన వాళ్ళు నన్ను గర్వించినందుకు నన్ను కిందకి నెట్టావు కదా, మరి వాళ్ళ సంగతి ఏందనేసి చెప్పగానే దేవుని కొరత భూమి మీదకి వచ్చి జలప్రలయంలో అందరూ ఏమైపోయారు? చనిపోయారు. జలప్రలయం అయిపోయిన తర్వాత నిమ్రోదులోనికి వచ్చాయి. వాళ్ళు జ్వరబడి ఈ దేవుణ్ణి మీద తిరుగుబాటు చేయటం ప్రారంభించారు. చూడు, నరులు నీ మీద యుద్ధం చేయటానికి పెద్ద గోపురాన్ని కడుతున్నారు చూడమనేసి పిటిషన్ పెడతానికి వెళ్ళాడు. అర్థమవుతుందా? దేవుడు ఈ బాబెలు గోపురం చెదరగొట్టి ప్రపంచ దేశాలకు ఆ జనాలను చెదరగొట్టారు. వాడి కారణాన్ని బట్టే ఇప్పుడు సుమారు 3500 భాషలు మనం మాట్లాడుతున్నాం. ఎక్కువ భాషలు మన ఇండియాలోనే ఉంటాయి. హల్లెలూయా. మన ఆంధ్రాలో ఏ భాష మాట్లాడతాం? తెలుగు. హైదరాబాద్ వెళ్తే సగం తెలుగు, సగం ఉర్దూ, సగం హిందీ. మీరు ఆ కేరళ వెళ్తే మలయాళం, ఒరిస్సా వెళ్తే ఒడియా. అట్లా ప్రతి రాష్ట్రానికి ఒక్కొక్క లాంగ్వేజ్ ఉంటుంది. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు దేవా, మీరు మాతో ఉన్నందుకు స్తోత్రం తండ్రి. ఈ సమయంలో నీ ప్రజలతో మీరు మాట్లాడమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ శుభం తెలియజేస్తున్నామండి. ఈరోజు మనం యేసుక్రీస్తుల వారు సిలువలో పలికిన 7 మాటల గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. వాటిల్లో మొట్టమొదటి మాట ఏమిటో చెప్తారు ఎవరన్నా?
తండ్రి, వీరేం చేయుచున్నారో
వీరిని క్షమించుడని చెప్పెను. దీనికి రెఫరెన్స్ ఎవరైనా చెప్పగలరా? తొందరగా. హల్లెలూయా. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో ఉంటది. ఏమని ఉంటది ఇక్కడ? యేసు తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. హల్లెలూయా. యేసుక్రీస్తుల వారు మనకేం నేర్పిస్తున్నారు? ఆయన మనల్ని క్షమించినట్లు మన శత్రువులను మనం ఏం చేయాలి? క్షమించాలి. మనం తిడటానికి ముందు ఉంటాం, కోపడటానికి ముందు ఉంటాం, గొడవలు అయితే కొడటానికి ముందు ఉంటాం, కానీ సారీ చెప్పడానికి మాత్రం వెనకుంటాం. అవునా కదా? నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడు వస్తుందంటే మనం ఇతరులను క్షమించినప్పుడే. మరి ఇక్కడ చూసినట్లయితే యేసయ్యను భయంకరంగా కొట్టి చిత్రహింసలు పెట్టి ఆయన ముఖాన్ని ఉమ్మేసి నానా అగసాట్లు రచ్చరచ్చ చేసి ఆయన్ని సెలవులో వేశారు. అలాంటి క్రూర పరిస్థితుల్లో మనం ఉంటే మనం వారిని ఏం చేస్తాం? భయంకరంగా నోటికి వచ్చినట్టు మనం తిడతాం. అవునా కదా? అయితే ఇక్కడ యేసయ్య ఏం చెప్పాడు? తండ్రి మీరేం చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. మనము ఒక వ్యక్తిని క్షమించినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒక వ్యక్తిని క్షమించకపోతే వారికి వచ్చే ఆ యొక్క శాపం అనేది మన మీద పనిచేస్తుంది. మీకు ఒక నిజంగా జరిగిన సంఘటన మీకు చెప్తాను. చాలా సంవత్సరాల క్రితము ఈ సంఘటన జరిగింది. ఒక ఊర్లో ఒక దైవజనుడు ఉన్నాడు, యవ్వన దైవజనుడు. ఆయనకి వివాహం కాలేదు. బాగా సేవ చేస్తున్న ఆ దినాలలో ఒక ఆదివారం పూట ఏం జరిగిందంటే, వారికి ఆరాధన ఎన్ని గంటలకి? 10:30కు. ఎన్ని గంటలకి? 10:30కి. ఈ 10:30కి ఆరాధన అయితే ఉదయకాలం ఆయన స్నానానికి వెళ్ళినప్పుడు ఆ చర్చికి వచ్చే ఒక విశ్వాసి ఏం చేసిందంటే, ఆ పాస్టర్ గారికి ఆ కూరగాయలు ఇవ్వటానికి వచ్చింది ఇంటికి. ఆ కూరగాయలతో పాటు ఆవిడ ఏం చేసింది? పూలు పెట్టుకుంటారు మీరు అందరూ. ఈ పూలు కూడా తీసుకుని వచ్చింది. ఆ కూరగాయలతో ఆ పూలతో పాటు అక్కడే పెట్టేసి ఆవిడ ఏం చేసిందంటే పూల సంచి మర్చిపోయింది.
పాస్టర్ గారు బెడ్రూమ్ ఏమో స్నానానికి వెళ్ళాడు. అయ్యగారండి కూరగాయలు పెట్టానండి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినట్టే పూల సంచి మర్చిపోయింది. ఇట్లా ఫ్యాన్ తిరుగుతుంది, ఆ ఫ్యాన్కి కవరున్న పూలు ఆ బెడ్ మీద పక్కన చల్ల చెదురు పడి ఉన్నాయి. అంతలోకే ఇంకొక విశ్వాసి వచ్చి పాస్టర్ గారికి పాలేయటానికి వచ్చింది. ఈ పాలేయటానికి వచ్చి చూస్తే లోపల బెడ్రూమ్లో ఏమున్నాయి? పూలు ఉన్నాయి. వామ్మో, పాస్టర్ గారికి అక్రమ సంబంధం ఎవరితో ఉన్నదనేసి పాస్టర్ గారి మీద నిందేసి గుడ్డగేసి మీదేసింది. ఇంకా సంఘంలోనికి వచ్చిన తర్వాత అందరికీ గూడుపోటాన్ని చేసింది. పాస్టర్ గారికి ఎట్టంట, పాస్టర్ గారు ఎందుకని పెళ్లి చేసుకోలేదు, పాస్టర్ గారికి ఒక అక్రమ సంబంధం ఉన్నది, రూమ్లో ఒక ఆమె ఉంటే నేను చూసినా పూలు ఉన్నాయి అనేసి టామటాం చేసింది. పాస్టర్ గారు పాపం ఏం తెలియదు కదా, ఆరాధనకు వచ్చి చక్కగా వాక్యం చెప్తుందంటే ఎవరు ఆయన దగ్గరకు రావట్లే, ఎవరు ఆయన దగ్గరకు రావట్లేదు, అందరూ దూరంగా వెళ్ళిపోతున్నారు. అట్ట 2 వారాల తర్వాత పాస్టర్ గారికి ఏమర్థం, ఇదివరకు నా దగ్గరకు వచ్చేవాళ్ళు, పిల్లలు వచ్చేవాళ్ళు, పెద్దోళ్ళు వచ్చేవాళ్ళు, చక్కగా నేను చెప్పే బోధ వినేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే నా మాట వినట్లేదనేసి ఆయన ఉండిపోయారు. అట్లా ఒకసారి ఒక ముసలావిడ వచ్చి, అయ్యా నీకు సిగ్గులేదా, దేవుని సేవ చేస్తూ ఏంది ఈ పనులు, పెళ్లి చేసుకోవచ్చు కాదనేసి మొఖాన్ని తిట్టేసింది. ఏందమ్మా ఏమంటున్నావు అంటే, నువ్వు ఇట్ట చేయటం.